నమస్కారం వెల్కమ్ టు ఐడ్రీమ్ నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు విశ్వపతిగా ప్రసిద్ధి చెంది టీవీకే మూర్తి గారు కలో వెంకట నాయక అంటుంటారు కలియుగ ప్రత్యక్ష దైవం ఆ ఏడుకొండలవాడు అయితే కలియుగంలో ఆ ఏడుకొండలవాడి లీలలు ఏ విధంగా ఉన్నాయి అనేది మనకు ఆయన మాటల ద్వారా ఆయన పుస్తకాల రూపంలో ఎన్నో పుస్తకాలు రాసి ఎన్నో భాషల్లో రాసి మనందరికీ తెలియజేస్తున్నారు ఇప్పుడు గురువుగారితో మాట్లాడి వాటికి సంబంధించిన విషయాలన్నింటినీ క్లియర్గా తెలుసుకుందాం నమస్కారం గురుగారు నమస్కారం తల్లి మీరు రాసిన పుస్తకాల్లో ఎక్కువగా వెంకటేశ్వర స్వామి వ్రతకల్పం బాగా ప్రసిద్ధి చెందింది మీరు మొత్తం ఇరవై ఎనిమిది పుస్తకాలు రాసారని విన్నాను పన్నెండు భాషల్లోనూ ఏమో రాసారని కూడా విన్నాను గురుగారు నిజమేనండి అది పన్నెండు భాషల్లో వచ్చాయా అంటే భాషల్లో అంటే తల్లి నేను ఆల్మోస్ట్ ముప్పై రెండు పుస్తకాలు దాకా రాసినట్టున్నా ఇప్పుడు నేను ఓకే సో దాంట్లో పద్దెనిమిది పుస్తకాలు ఆరు ఇరవై ఎనిమిది బుక్స్ రాసాను సో వీటిల్లో పద్దెనిమిది పుస్తకాలు స్వామివారి మీద రాసినవి దాంట్లో ఈ వెంకటేశ్వర వతకల్పం అనేది రెండు వేల ఐదులో నేను రాశాను రెండు వేల ఐదులో ఓకే ఏంటంటే నాకు యాక్చువల్గా నేను ఇంజనీరింగ్ చేశాను ఇంజనీరింగ్ చేసి కొన్నాళ్ళు ఇంజనీరింగ్ కాలేజీలో వర్క్ చేశాను కటరబాడలో ఉస్మాని యూనివర్సిటీలో బిఏ చదివి తర్వాత ఆర్ వరంగల్ వరంగల్లో ఎం టెక్ చేసి నాలుగు సంవత్సరాలు ఆల్మీన్లో చేశాను తర్వాత ఒక పది సంవత్సరాలు ఇంజనీరింగ్ కాలేజీలో చేశాను మాతృస్ ఇంజనీరింగ్ కాలేజ్ చేస్తున్నప్పుడు తొంభై మూడు తొంభై నాలుగు టైంలో నేను కంపెనీస్కి లోగో సమి మొదలు పెట్టాను వేదిక లోగో అని సరే అలా చేస్తూ ఇంక తొంభై ఎనిమిదిలో జాబ్ రిజైన్ చేస్తూ తొంభై ఎనిమిది నుంచి ఇప్పటిదాకా ఇదే ఫుల్ టైం అనమాట ఈ లోగో డిజైనింగ్ అలా ఒక ఐదు ఆరు వేల కంపెనీలు నేను చేస్తుంటాను ఒక వేదిక సిస్టమ్తో నేను సెలెక్ట్ చేస్తాను అనమాట ఓకే ఈ ఇది ఇట్లా సాగుతుండగా రెండు వేల ఒకటిలో అనుకుంటా మొట్టమొదటి బుక్ రాసాను నేను అప్పటిదాకా అసలు నేనేమి చెప్పాలంటే పెద్ద పెద్దగా వేదాలు శాస్త్రాలు ఏమీ చదువుకోలేదు వరుచున్న సుఖతో అలా పులువు అలా రాస్తున్నాను ఓకే సో మొట్టమొదటి బుక్ శ్రీనివాస మహోత్సవాన్ని తిరుమల విశేషాలతో రాశాను రెండు వేల ఒకటిలో అది ఏంటంటే తల్లి అది ఒక ఎనిమిది నెలలు పట్టింది నాకు రాయడానికి అండ్ అది ఒక దీక్షలాగా తీస్తున్నాను బికాస్ సోమవారు మనకి కనపడి మన ఆదేశించి రాయమంటాం అంటే సామాన్యం కాదు కదా సో అందుకని నా ఎనిమిది నెలలు నేను నెల మీద పడుతున్నాను అండ్ ఎక్కడికి వెళ్ళామని కానీ ఎవరికి ఏ ఫంక్షన్స్కి ఎక్కడికి వెళ్ళకుండా అండ్ మధ్యలో కొన్నాళ్ళు తిరుమల వెళ్ళి నేను కొండ మీద కూర్చుని మ్యాన్ స్క్రిప్ట్ రాసుకుని అండ్ ఆయన తర్వాత మళ్ళీ వచ్చి అంతా రాసుకున్న తర్వాత ఎనిమిది నెలలు పట్టింది ఎనిమిది నెలలు పట్టిన తర్వాత ప్రింట్ చేసి మొదటి కాపీలు తీసుకుని అలిపిరి దగ్గర నుంచి నడిచెక్కి స్వామి హునిలో సమర్పించాం అక్కడ శ్రీవారి పాదాలని ఉంటుంది కొండ మీద అక్కడ పెట్టి వచ్చి సమర్పించాం అంతా ఫ్రీగా అయిపోయి తర్వాత అలా ఇస్తూ తర్వాత రెండు వేల ఐదు దాకా మళ్ళీ రాలేదు నేను రెండు వేల ఐదులో మళ్ళీ ఒకసారి స్వామివారి ఇలా నాకు కల్లో కనపడి నాయన ఒకసారి నువ్వు తిరుమలరా నేను నీకు ఒక మతం ఒకటి నేను చెప్తాను నీకు కలియుగంలో మనుషులందరినీ కష్టాల నుంచి రక్షించి అతి తేలికైన మతం ఇది అత విధానం అని చెప్తే చాలా సంతోషపడి నేను అప్పుడు త్వరలోనే వెళ్ళి వెంటనే రెండు వేల ఐదులో వెళ్ళి తిరుమలలో నేను వెళ్ళి కూర్చుంటే ఆ రోజుల్లో ఏంటంటే మనకి గుడి ఎదురుకుండానే ఉండే మెట్లు ఇప్పుడు అంతా వైకాళ మండపం అంతా పడగొట్టేసి వెనకంటే వెళ్ళిపోయింది ఆ మెట్ల మీద నేను సాయంత్రం ఒక రోజు ఇలా కూర్చున్న తల్లి ఆ వెళ్ళినప్పుడు కూర్చుంటే నాకు ఒక్కసారి మెట్ అప్పుడు మనకి మెట్ల మీద కూర్చుంటే ఎదురుకుండా గుడి అంతా కనపడుతూ ఉంటుంది అప్పుడు ద్వష్టము అని కనపడేవి ఎదురుకుండా కింద అలా ఊంజలు సేవన అవుతుంటుంది సాయంత్రం అప్పుడు కదా శ్రీదేవి భూదేవితో చూస్తాం కదా సేవ అవుతుంటుంది ఇలా కూర్చున్నాను అనమాట రాసదీప అలంకరణ అంటున్నాం ఇప్పుడు మనం శ్రీదేవి భూదేవిని తీసుకొచ్చి చేస్తారు కదా సో ఇలా నేను కూర్చున్నాను కూర్చుంటే ఆయన ఒక్కసారిగా పెద్ద వెలుగులాగా నాకు ఇంకా అక్కడ ఏమీ అంటే కనపడలేదు ఆ ఆలయం కాని ఆ పరిసరాలు కానీ ఏమీ కనపడకుండా అసలు ఆలయం వెనకాల మొత్తం ఆకాశం అంతా వ్యాపించినట్టుగా ఒక విశ్వరూపంలో కనపడ్డాడు భగవంతుడు నాకు అందరు దేవతలు రూపాలు అన్ని దేవతల రూపాలు అలా కనపడి అసలు నాకు మాటలు ఎవరు ఇప్పుడు మనం మెట్ల మీద కూర్చుంటే మన పక్కన చాలా మంది వెళ్తారు కదా నాకు ఏమీ తెలియలేదు సో అప్పుడు ఆయన అలా కనపడినప్పుడు ఆయన అప్పుడు నాకు చెప్పాడు ఆ చెప్పింది నేను నా దగ్గర ఒక పెల్ప్రూ ఏం లేదు ఏదో నేను సమ్ టికెట్స్ ఏవో ఉన్నట్టున్నాయి దాని వెనకాల అలా వైట్ పేపర్ ఉంటుంది కదా దాని మీద నేను రాసుకున్నాను ఆయన చెప్తున్నారు ఏం చెప్తున్నారు అని అప్పుడు దాంట్లో ఆయన చెప్తాడు నాయనా ఇది వెంకటేశ్వర వతకల్పం అని చెప్పి కలియుగాంతం దాకా ఇలా ఉండిపోతుంది యుగ యుగాల దాకా ఉంటుంది ఇది రెండు విధాలుగా చేసుకోవచ్చు మొదటిది భగవాన్ ఉవాచ మొదటి అధ్యాయం నేను చెప్తాను నీకు తర్వాత నాలుగు అధ్యాయాలు నలుగురు మహర్షులు చెప్తారు నీకు కథలు మహర్షుల పేర్లు కూడా చెప్తారు చెప్పారు ఈ మహర్షులు నలుగురు చెప్తారని దాంట్లో ఉంటుంది కథల్లో నాలుగు సో మొదటిది భగవాన్ అని ఆయన చెప్తాడు ఇది ఐదు కథలతో ఉంటుంది ఇది మీరు మామూలుగా సచనామతం లాగా కలసం పెట్టుకుని నవకి ఇవన్నీ చేసుకుని ఒక మొదటి పద్ధతి చేసుకోవడానికి రెండు పద్ధతులు చేసుకోవచ్చు ఇది రెండో పద్ధతి ఏంటి ఏ రోజైనా కూడా అసలు ఏ నియమనిష్ఠులు ఉపవాసాలు పూలం గోత్రం ఏమి సంబంధం లేదు ఏ రోజైనా ఏ సమయంలో అయినా సరే ఈ ఐదు కథలు కేవలం కథలు చదువుకుని నాకు ఉన్న చోటు నుంచి ఒక్క నమస్కారం పెట్టినా రెండిటికి సమాన ఫలితం ఇస్తాను అంటున్నాను రెండు విధాలకి సో రెండో విధం అంతే చాలా తెలియదు కదా జస్ట్ కథలు చదువుకోవటం నమస్కారం పెట్టడం కులం కానీ గోత్రం కానీ నియమనిస్టులు ఉపవాసాలు ఏ రెస్ట్రిక్షన్స్ లేవు అది ఎప్పుడు రెండు వేల ఐదులో జరిగింది మనం ఇరవై నాలుగు వచ్చాం కదా ఇప్పుడు సో అది చెప్పగానే నేను రాసుకుని మొదటి కథ అంతా ఆయన చెప్పాడు కదా విధానం అంతా తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నేను తెల్లవారుజామున నా రూమ్లో కూర్చొని రాసుకుని ఉంటే అలా నలుగురు మహర్షులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క మనిషి నా కంటే ఎదుర్కొంటే అలా ప్రత్యక్షమేవాడు నేను కళ్ళు మూసుకోవటం నాకు ఏం వినపడుతోందో నేను రాశాను ఆ మార్షులు అలా చెప్తుంటే భరద్వాజుడు విశ్వామిత్రుడు ఆ త్రీ వశిష్ఠుడు నలుగురు మార్షులు అనమాట ఒక్కొక్క మార్షి చెప్తుంటే అలా రాసుకుంటూ వెళ్ళిపోయాను ఆ కథ ఇవన్నీ అయిన తర్వాత నాలుగు కథలు నలుగురు అయిన తర్వాత ఐదు అయిన తర్వాత అప్పుడు ప్రింట్ చేసి తిరుమల వెళ్ళి మళ్ళీ స్వామి స్వామివారికి సమర్పించి ఇంకా అప్పటి నుంచి ఈ రోజు దాకా అసలు ప్రతి ఆరు నెలలకి మేము ఒక పదివేలు ఇరవై వేలు చేస్తూనే ఉంటాం ఆ పుస్తకం ఉచితంగా ఇస్తున్నాను నేను ఎందుకంటే భగవంతుడు అనుగ్రహించిన పుస్తకం కదా మనకి ఆ ఆ పుస్తకం తల్లి ఇప్పుడు పన్నెండు లాంగ్వేజెస్లో ట్రాన్స్లేట్ అయింది ఏంటి తమిళు కన్నడ మలయాళం హిందీ అన్నీ అసలు వీటిలతో పాటు ఫ్రెంచ్ భాషలో జర్మన్ ఇటాలియన్ రష్యన్ లాంగ్వేజ్లో రష్యన్స్ అయితే ఇక్కడ మన ఇంటికి వచ్చారు జస్ట్ కోవిడ్ ముందు కోవిడ్ ముందు రష్యాలో మాస్కోలో వాళ్ళు దీని గురించి విని అక్కడ ఒక వేదిక ఎస్ట్రాలజీ చేశారు వాళ్ళు కోర్సు కొంతమంది వాళ్ళ వతకల్పం గురించి విని మన ఇంటికి వచ్చి వాళ్ళు అక్కడ ట్రాన్స్లేట్ చేసి వెంకటేశ్వర వతకల్పం రష్యన్ బుక్ తీసుకొచ్చారు వాళ్ళు చదువుతారు అక్కడ కథలు చదువుతారు అలా జర్మనీలో చదువుతున్నారు ఎన్నో దేశాలు చదువుతున్నారు సో ఇప్పుడు ఏంటంటే ప్రపంచం అంతా కొన్ని కోట్ల మంది ప్రతి శనివారం చదువుతారు ఏంటి కథలు చదువుకుని నమస్కారం పెడతారు దాంతో అక్కడితో వాళ్ళందరు కష్టాలు తీరుతున్నాయి అనమాట ఎటువంటి కష్టాల్లో అయినా బయటపడడానికి ఇది అతి తేలిక ఉపాయం అని ఇప్పుడు అంత పెద్ద పెద్ద చెప్పాలంటే పీఠాధిపతులు ధర్మంలో చాలా ఉన్నతమైన వాటిలో స్థానంలో అందరు చెప్తున్నారు నాయన వతకల్పం పట్టుకోండి వెంకటేశ్వరకల్పం ఇది ఏం అక్కలేదు అన్ని తీరుస్తున్నాయి అండ్ తేలిక కూడా కదా నా చెప్పాను కదా ఇవి నేమని ఇష్టలతో లేదు సో ఇంకా అప్పటి నుంచి మేము మధ్య మధ్యలో పదివేలు ఇరవై వేలు ప్రింట్ చేస్తున్నాం ఇస్తున్నాం అండ్ నా వెబ్సైట్లో కూడా నా బుక్స్ అన్నీ పెట్టేశాను ఎవరైనా ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఇంకోటి ఏంటంటే ఇది ఇప్పుడు బాగా ప్రాచుర్యం పొంది ఎన్నో ఆలయాల్లో చేస్తున్నారు సామూహికంగా చేసుకుంటున్నారు నేను ఒకటి చెప్పదలుచుకున్నాను ఏంటంటే తల్లి దీంట్లో ఏమీ ఏంటిది ఇది ఇరవై ఒకటి వారాలు చేయాలి లేకపోతే ఇది పదకొండు వారాలు చేయాలి అట్లా ఏమీ లేదు ఏమీ ఏ నియమాలు లేదు ఈ పుస్తకం పంచిపెట్టాలని ఎవరికీ నియమం లేదు అటువంటి ఏమీ లేవు మనం కేవలం మీరు ఉన్న చోట నుంచే మీకు పొద్దున వీలైందో పొద్దున సరే లేదా సాయంత్రం లేకపోతే ఇలా కాసు రెస్ట్ తీసుకుంటున్నారు పడుకుని చదువుతున్నారు కొంతమంది రాత్రి పడుకునే ముందు నాకు మంది చెప్తారు నైనా పడుకునే ముందు నీ పుస్తకం చదివి పడుకుంటాను ఆ నిద్ర పడుతుంది నాకు అంటుంటారు ఆ ఐదు కథలు చదివి ఒక్క నమస్కారం పెట్టగా అంటే మనం చదివేటప్పుడు ఆ అనుభూతితో చదవాలి అయితే ఇప్పుడు అందరూ ఏమంటున్నారంటేనమ్మా అసలు ఆ అక్షరాల్లోనే ఆ దేవతలు అందరూ ఉంటారండి అంటారు ఇప్పుడు ఇన్ని కోట్ల మంది చదివిన వాళ్ళు కొంతమంది పెద్ద పెద్ద అని చెప్తుంటారు నాకు ఆ భగవంతుడు ఉంటాడు ఆ పుస్తకంలోని అండ్ స్వామి వారికి అత్యంత ప్రీతికరమైన పుస్తకం అయింది ఇప్పుడు ఇది ఎందుకు ఈ మాట అంటున్నానంటే కొంతమందికి ఇప్పుడు ఈ పుస్తకం మనం ఇలా అడిగిన వాళ్ళందరికీ నన్ను ఒక ఐదు కాపీలు అడుగుతాను అనుకోండి నేను వాళ్ళకి ఇరవై ఐదు పంపిస్తున్నాను ఇక నా ఊర్లో మీ ఐదు వేలగా నా పక్కింటి వాళ్ళు ఇంకెవరిని నాకు కావాలంటారు మళ్ళీ వాళ్ళు నన్ను అడగటం ఇదంతా అవుతుంది ఎందుకు పాపం ఐదు అడిగిన వాళ్ళకి ఇరవై ఐదు పంపుతున్నాం ఇరవై ముప్పై అడిగిన వాళ్ళకి యాభై వంద కూడా పంపించేస్తున్నాను ఉంటాయి నలుగురికి ఉంటాయని అని అవును సో అండ్ ఎవరన్నా నాకు ఇంకోటి కూడా చెప్తున్నా మీరు ఎవరన్నా ప్రింట్ చేసుకుని చక్కగా ఇచ్చుకున్న నేను ఇచ్చుకోండి నన్ను ఏం చెప్పుకోవాలి కూడా చెయ్యలేదు ఒకటే అని చెప్పి అమ్మద్దు అంటారు ఏం చేయకండి చక్కగా ఫ్రీగా ఎన్న డిస్ట్రిబ్యూట్ చేసుకోండి సచినావతం ఉంది దానికి ఏమైనా రైట్స్ సచి ఎవరైనా చేసుకోవచ్చు అలాగే ఈ వెంకటేశ్వర కల్పం కూడా మాత్రం అనుభవం ఏంటంటే మన ద్వారా ఈ లోకానికి రావటం మనం ఎన్నో జన్మల్లో చేసుకున్న పుణ్యఫలం అండ్ ఆ స్వామికి అంత ప్రీతికరం కాబట్టి ఇప్పుడు నేను ఎన్నో ఈ మధ్య వినదేంటి ఇన్ని సంవత్సరాల్లో స్వామివారే ఏదో రూపంలో వాళ్ళు ఇళ్ళకు వచ్చి ఇస్తున్నారు అలా జరిగిన వాళ్ళు కూడా నాకు చెప్పారు ఇన్ఫాక్ట్ ఆ పుస్తకం పుచ్చుకుని మాకు చూపించడానికి వచ్చాడు ఒక ఆయన నేను ఇలా ఒకటే అనుకుంటున్నానండి ఈ పుస్తకం దొరకట్లేదు అంటే ఓ రోజు నేను మా పూజ గదిలోకి వెళ్ళేటప్పటికి ఆ పుస్తకాల మధ్యలో మీ పుతకల్పం పెట్టింది నా పుస్తకం నేను అడిగినందుకు నాకు స్వామి ఇచ్చాడు ఈ పుస్తకాన్ని లిచువల్గా అయ్యి ఆ పుస్తకాన్ని చక్కగా ఒక పాలిథిన్ కవర్ అట్టేసుకుని ఆవిడ పెద్ద ఆవిడ ఒక ఆవిడ మా ఇంటికి వచ్చింది ఒకసారి చూడాలని ఆయన స్వామి ఇచ్చిన పుస్తకం ఇది స్వామికే ఇంత అపరూపం కదా ఈ పుస్తకం అని అది భగవంతుని అనుగ్రహం వెళ్ళి బుక్ ఇవ్వకుండా అలా ఎందరో తల్లి మంది మాకు చెప్పారంటే అసలు ఒకళ్ళకైతే రోజు చాలా కష్టాల్లో ఉన్నారు వెంకటేశ్వర అంటే భక్తి ధర్మ మార్గంలో ఉన్నాడు ఆయన ఆయనకు ఇలాగే వెంకటేశ్వర టల్లో కనపడి ఆ వెంకటేశ్వరరావు రేపు నువ్వు పెళ్లికి వెళ్తున్నావు కదా ఆ పెళ్లిలో నీకు ఒక కుర్చీలో ఒక పుస్తకం పడేసి ఉంటుంది వెంకటేశ్వర కల్పం అని తెచ్చుకుని చదువు నీ కష్టాలని తీరుతాయని చెప్పాడు ఈయన అలాగే వెళ్ళాడు పెళ్ళి అయింది ఆ లంచ్ అది చేస్తారు అయిపోతుంది భోజనం కూడా అయింది ఆయనకి కనపడలేదు ఇక్కడ సరే అని చెప్పి ఎవరో ఒక ఫ్రెండ్ ఏమన్నాడంటే ఇంక వెళ్ళిపోదాం ఇంటికి అనుకుంటే ఎవరో ఒక ఫ్రెండ్ కనపడతాడు కనపడి అతను అంటాడు ఇక్కడ దాకా వచ్చావు కదా కాసేపు మా ఇంటికి రా అంటాడు అనేటప్పుడు అలాగే వెళ్దాం పదంటే అతను ఏమంటాడు నేను ఇంకా భోజనం చేయలేదు ఒక పది నిమిషాలు కూర్చొని వస్తాను అంటాడు అలాగే కూర్చుంటానని వెళ్ళిపోతున్న మనుషుల్లో వెనక్కి వచ్చి కూర్చుని కూర్చుంటాడమ్మా అన్ని అన్ని ఖాళీ అయిపోతే చేస్తుంది భోజనాలు చేసి వెళ్ళిపోతాడు అందరూ రాగమన్నాడు కదా అని ఆగడం కోసం వెనక్కి వచ్చి కూర్చుంటే ఆ పక్క పక్క చీరలో వెంకటేశ్వర కల్ప బుక్ అలా పెట్టింది ఎంత మేరకు చెప్పు కళ్ళకు అద్దుకున్నాడు యూనో నెక్స్ట్ డే నెక్స్ట్ డే వాళ్ళ అమ్మాయి పిలిచిట్లేదు అనుకోకుండా అంతకుముందు చూసిన సంబంధం వాళ్ళు ఒప్పుకోవటం ఆయన నాకు ఎక్కడ గుంటూరులోనే ఎక్కడ అనమాట నాకు ఫోన్ చేసి ఇలా జరిగిందండి నేను అనుకున్న స్వామి నా కళ్ళలో కనపడి మరి ఇచ్చాడు నేను ఆ రోజు కూడా నేను ఇంటికి వస్తూ వస్తూ ఓనే బస్సులో బస్లో ఆ కథలు నెక్స్ట్ డే పొద్దున్న కల్లా వివాహం సెట్లు అయింది అందులో మా పెళ్ళిలో మేము ఒక రెండు వందలు మంచిపెట్టాము ఇస్తారని అడిగాడు ఇలాగ ఎందరో చెప్తున్నారు భగవంతుడు ఇస్తున్నాడు వాళ్ళకని చెప్పేసి తెచ్చిస్తున్నాడు కనిపిస్తుంది అండ్ బేసికల్లీ ఏంటంటే ఇందాక చెప్పినట్టు మీకు పెద్ద పెద్ద ప్రొసీజరు ఏమీ లేవు కాబట్టి చక్కగా కథలు చదువుకోండి మీరు ఇంటర్నెట్ లో డౌన్లోడ్ చేసుకోవచ్చు నా వెబ్సైట్ ఉంటుంది ఆ వెబ్సైట్ లో డౌన్లోడ్ చేసుకోవచ్చు లేకపోతే మనం మీద తర్వాత మా ప్రింటర్ ఫోన్ నెంబర్ ఇద్దాం మీ దాంట్లో ఇవ్వండి చక్కగా ఆయన కాల్ చేస్తే ఆయన దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవచ్చు నేను కాబరైనా తెచ్చుకుంటే ఎవరైనా తెచ్చుకోవచ్చు ఫిర్గా ఇస్తారు అనే భగవంతుని ఏం చేస్తారంటే మనం ఇంత కష్టపడతాం కదా అని ఆయన అందరినీ మీలాంటి వాళ్ళందరినీ పంపిస్తున్నాడు నలుగురికి వెళ్ళేలాగా ఒక ఆయన సత్యనారాయణ గారు అని చెప్పి పదిహేను సంవత్సరాలుగా అన్ని పుస్తకాలు ప్రింట్ ఆయన ఎంతో చక్కగా జాగ్రత్తగా దగ్గర కూర్చొని చేస్తుంటాడు సో ప్రతి ఆరు నెలలకి ప్రజలు ప్రింట్ చేసి వస్తుంటాం అలా వెళ్ళిపోతుంటాయి ఎవరో ఒకరు సహాయం చేస్తారు మా స్నేహితులు అది కూడా భగవంతుడు ఆ ప్రేరణ కల్పిస్తాడు ఎవరో ఉన్నట్టు నాకు ఎక్కడి నుంచో ఫోన్ చేస్తారు ఏ విజయవాడ ఏ యుఎస్ నుంచో సార్ మీ వతకల్పం సెవెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం అసలు మా జీవితాలు అన్ని మారిపోయాయి ఇంతమందికి ఫ్రీగా ఇలా చేస్తున్నారు మీరు మేము ఏదో తోచని చేస్తాం సరే అసలు మాకు తెలియదు ఇప్పటిదాకా కూడా మేము నేను ఏదో యూట్యూబ్ లో చూస్తే మీ అడ్రస్ మాకు అది ముందు పేజీ చూద్దాం దీంట్లో ఫోన్ నెంబర్ ఉంటుంది కదా మాకు ఐడియా లేదు ఇప్పటిదాకా అని చెప్పి ఇప్పుడే మేము చూ మేము మేము గా మేము కూడా ఏదైనా చేస్తాం అనేటప్పటికీ అలా బాబు నాకు కాదు ఆ ప్రింటర్ ఫోన్ నెంబర్ ఇస్తాను ఆయనకి చేయండి అని సో మళ్ళీ ఇంకా ఐదు వేలు కాపీలు మళ్ళీ ఇలా ఒక యజ్ఞం వెళ్ళిపోతాం తల్లి అసలు ఎలా జరుగుతుంది అంటే నాకు తెలియదు భగవంతుని భగవంతు అందుకని నేను ఇప్పుడు ఇలాగా అంటే మన వాళ్ళ అందరికీ రకరకాల నమ్మకాలు ఉంటాయి కదా ఇప్పుడు ఒకరికి ఇప్పుడు మనం వెంకటేశ్వరం వెళ్ళాకో కొంతమందికి అమ్మవారు అంటే చాలా ప్రాణం కొంతమంది శివుడు అంటే ప్రాణం ఇంకా హనుమంతుడు అంటే చాలా ప్రాణం అలా ప్రదర్శన చేసేస్తుంటే హనుమతి గుడి చుట్టూత రకరకాలుగా ఎవరు వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క దేవత మీద వాళ్ళకి దానికి కూడా కారణం ఉంటుంది ఏదో జన్మలో వాళ్ళకి వాళ్ళకేవల్ ఇంకొండి అందువల్ల ఒక దేవత మీద వాళ్ళకి ఆ గురి వచ్చేస్తుంది అనుకోకుండా మన అనుకుంటుంటాం ఎందుకు నాకు చూడంటే ఎంత ఇష్టం నాకు హనుమంతుడు అంటే చూస్తాం కదా ఇవన్నీ ఎందుకు వాళ్ళకి పుట్టినప్పటి నుంచి వాళ్ళకి హనుమంతుడు అంటేనే ప్రాణం ఉంటుంది వాళ్ళకి ఎందుకు అలా అటాచ్ అయిపోతారు అనమాట అది ఎందుకు వీళ్ళు ఇంత ముందు జన్మల్లో వీళ్ళు బహుశా ఏదో హనుమంతుడి ఆలయంలో ఏదో అర్చకొడవటమో లేకపోతే ఆలయానికి సమీపంలో ఉండటము లేకపోతే ఒక పెద్ద హనుమంతుల ఆలయం ఏదో కడుతుంటే వీళ్ళు కూడా ఆ కడుతున్న దాంట్లో ఉండటము ఏదో ఆ సోల్ కనెక్ట్ అయిపోయి కి చెప్పాను సోల్ తెలుస్తూనే ఉంటుంది కదా సో ఇన్ని జన్మలు మారిన ఆ సోల్ అది గుర్తుండి హనుమంతుడు విగ్రహం కనపడితే వీళ్ళు ప్రాణాలు వస్తుంది సంతోషపడిపోతుండే ఎప్పుడు హనుమంతుడు అలా తీస్తుంది సో వీళ్ళు నన్ను అప్పుడప్పుడు అడుతుండేవాళ్ళు అలా కొంతమంది సాయిబాబా అంటే కొంతమంది ప్రాణం సుబ్రహ్మణ్య స్వామి కొంతమంది ప్రాణం ఇట్లా కదా సో వీళ్ళందరూ నన్ను అడుగుతుండేవాళ్ళు ఆయన రాముల వారు అంటే ఇంకా చెప్పక్కలేదు పాత కాలంలో అసలు రాముల వారి గుడి లేని మనకి ఊరే ఉండదు ఆంధ్రప్రదేశ్ కదా సో ఇట్లాగా సరస్వతి దేవి నరసింహస్వామి శ్రీకృష్ణుడు ఇలా సో నేను తర్వాత కాలంలో అందరు దేవతల మీద రాశాను ఇలాగే శ్రీకృష్ణ మతం అని రాసాను సుబ్రహ్మణ్యం వ్రతం రాశాను అండ్ అన్నింటిలో కూడా ఇలాగే ఐదారు కథలు ఉంటాయి ఓకే అండ్ అన్ని కథలు తల్లి యాక్చువల్లీ ఏంటంటే మనం అనుకుంటే కలియుగంలో నిజంగా ఇదంత సాధ్యమైన భగవంతుడు భగవంతుడు ఏంటి నిజంగా చెప్తాడు అనుకుంటాం కానీ ప్రతి పుస్తకం తల్లి అలా నాకు ఆ భగవంతుడు పక్కన చెప్తుంటే అంటే ఏ చరిత్ర ఏ దేవుడికి సంబంధించింది రాసేవుడే చెప్పారా గురువుగారు మీకు ఆ దేవుడు ఎలా ఎలా సాధ్యపడింది గురువుగారు అసలు నిజంగా నాకు మీరు ఇప్పుడు అన్నారు కదా చాలా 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 కష్టం అసలు నిజంగా నమ్మడం కూడా ఇలా జరుగుతుందా అని చెప్పేసి కానీ వీటన్నిటికీ అంత భగవద్ అనుగ్రహం వల్ల ఇంకొకటి ఏమిటి ఇప్పుడు నేను చెప్పాను ఎస్సుగుడిదు ప్రతి పుస్తకానికి నేను ఎన్నో చూశాను లేకపోతే వెంటనే రాయలేం కదా ఇప్పుడు ఏదో నవల్ రాయటం కవితలు రాయటం కథలు రాయటం వేరు కూర్చొని కొంచెం ఏదో ఇమాజిన్ చేసి రాసేస్తాం అవి ఇవి కలిపి అది కూడా కష్టమే అంత తేలిక కథ కథ రాయాలన్నా కవిత రాయాలన్నా ఎంతో క్రియేటివిటీ కానీ అవన్నీ కావాలి మనకి అవన్నీ ఉండాలి లేకపోతే అంత సృజనాత్మక శక్తి ఉంటే కానీ రాయలేము రాయలేం అటువంటిది భగవంతుడి గురించి రాయాలంటే అసలు ఎంతో ధైర్యం ఉండాలి మనకి కావాలి కదా ఏది రాయగలుగుతాం మనం పెట్టుకుంటే చాలా కష్టం భగవంతు సంబంధించిన రాయటం అనేది సో నేను ఈ వెంకటేశ్వర కల్పం ఇలా వెళ్ళిపోతున్న తర్వాత కొన్నాళ్ళకి నేను ఐ మొట్టమొదటి లక్ష్మీ నరసింహ స్వామి రాసినట్టున్నాను నేను యాదగిరి లక్ష్మీ నరసింహ స్వామి నాకు ఆయన ఒక రోజు కళ్ళ ఇలా కనపడితే నేను ఇలా తెల్లవారు అని కూర్చుంటాను తల్లి ఓకే ఆ కథలు ఏవైతే ఒక్కొక్క పుస్తకంలో ఉంటాయో ఆ కథలు మొత్తం నా ముందు అలా వెళ్ళిపోతాయి ఒక దృష్టిలాగా మొత్తం కాదు జరిగిందంతా అలా వెళ్ళిపోతుంది కొన్ని అలా వెళ్ళిపోతున్నాయి కొన్నిటికైందంటే సాక్షాత్ భగవంతుడు ఇలా చెప్పేస్తాడు ఈ విధంగా ఈ ఊర్లో ఇలా జరిగింది అయినా అలా చెప్తుంటే అదంతా కనపడుతూ ఉంటుంది కంటికి ఆ జరిగిందంతా అదంతా నేను ఆ పుస్తకంలో రాసుకుంటూ వెళ్ళిపోతున్నాను ఆ ఎగ్జాప్ట్ అందుకనే నువ్వు చెప్తే ఆశీర్వాదం కొంతమంది పెద్ద పెద్ద ఇప్పుడు స్వామి మొత్తం రాసినప్పుడు యాదగిరి గట్టి వెళ్ళి మొట్టమొదటి కాపీలు అక్కడ పెట్టి పూజ చేస్తాం ఓకే అండ్ అనుకోకుండా నేను ఏం చేస్తాను ఆ రోజు ఏదో అనుకోకుండా మేము వెళ్ళాం ఏదో వేరే ఊరు వెళ్ళాలనుకున్నవాళ్ళు సరే ఈ పుస్తకం ప్రింట్ అయింది కదా యాదగిరి గట్టి వెళ్ళి అంటే ప్రతి పుస్తకానికి ఆ దేవత క్షేత్రానికి వెళ్ళి పూజ చేసి నేను ఇస్తాను ఓకే ఇంకా పేపర్లలో వస్తూ ఉంటుంది ఫ్రీగా ఇస్తాను అలా అనమాట సో మేము అలా లక్ష్మీనరస్వామి టెంపుల్కి వెళ్ళి పుస్తకాలు ఇచ్చాం చాలా సంతోషపడ్డారు అర్చకులందరూ కలకద్దుకుని నేను బాధల దగ్గర పెట్టారు పెట్టి సంకల్పం చదువుతుంటే అనుకోకుండా ఆ రోజు నక్షత్రం స్వాతి నక్షత్రం స్వాతి నక్షత్రం నరసింహ స్వామి జన్మ నక్షత్రం నాకు తెలియని కూడా తెలియదు మేము యాక్చువల్గా తిరుపతి వెళదాం అనుకున్నాం ఆ ట్రిప్ అప్పుడు మనకి ఇక్కడ ఎజిటేషన్ అవుతూ ఉండి ఏదో ట్రైన్స్ అన్ని క్యాన్సిల్ అయ్యి అప్పటికప్పుడు మా టికెట్స్ అన్ని క్యాన్సిల్ అయ్యి అయ్యో ఎలాగ రాస్తారో ఏదో అవుతుంది అనమాట మా మా బ్రదర్స్ మేము అందరూ అడదాం అనుకున్నాం ఎలాగ లీవ్ పెట్టేస్తాం కదా రెండు రోజులు ఖాళీ కదా సరే ఈ పుస్తకం కదా ముందు యాదగిరి పెట్టే దగ్గరే కదా వెళ్ళిపోవచ్చు అంతే అలా రాత్రి నుండి పొద్దున్నే దర్శనానికి వెళ్ళి ఆయనకి ఇస్తే అనుకోకుండా చూడాలంటే ఆయనకి అంత ఇష్టం కాకపోతే ఆ స్వాతి నక్షత్రంలోనే ఆయన దగ్గర తెచ్చుకుంటాడు పుస్తకం అంటారు ఇంకొకటి గురుగారు స్టార్టింగ్ లో మనం మాట్లాడుకున్నాం కదా మనం ఒకటి అనుకుంటే డైవర్షన్ భగవంతుడు ఇంకో రకంగా చేస్తారు అని చెప్పి మీరు అది ప్లాన్ చేస్తే భగవంతుడు ఈ రకంగా మీతో చేయించాలనుకుంటున్నాడు కాబట్టి ఇలా జరిగిపోయింది అలా ప్రతి ప్రతి పుస్తకానికి తల్లి శ్రీకృష్ణుని శ్రీకృష్ణుడు వ్రతం రాసినప్పుడు కృష్ణుడు అట్లా చెప్పు చిన్న కృష్ణుడు ఇట్లా పరిగెడితే చెప్తుండేవాడు చాలా అసలు ఎంత డివైన్ ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి ఒకటి ఏంటంటే ఈ కలియుగంలో భగవంతుడు ఎన్నో రూపాల్లో దర్శనమిస్తాడు మామూలుగా ద్వాపరయుగం కృతయుగంలో ఏంటంటే ఆ రూపంలోనే ఆయన మహర్షులు కనపడేవాడు ఈ రూ ఇప్పుడు యుగంలో ఏంటి కలియుగంలో రకరకాల రూపాల్లో ఇప్పుడు మనం తిరుమల పెడతాం అనుకో వెళుతున్నప్పుడు ఒక్కసారి చూడు మనకు అనుకుంటాం అయ్యో మనకో టికెట్ లేదే మనకి ఎవరో అంటే ఎవరో ముఖ్యమంత్రి వెళ్ళిన వాళ్ళు వచ్చి టికెట్ మా దగ్గర ఎక్స్ట్రా టికెట్ ఉందండి ఇస్తామంటుంటారు చెప్తుంటారు కదా అర క్యూలైన్లో వెళ్తాం అంటే దొరకట్లేదు ఎలా తెలియాలంటే ఎవరో ముఖ్యమంత్రి తెలియని వాళ్ళు రావటం మన లైన్ లో తీసుకెళ్లిపోయి నుంచి పెట్టేస్తారు ఇది నాకు ఒకసారి ఎక్స్పీరియన్స్ అయింది గురువు గారు చెప్పండి టెంపుల్ కి కొత్తపేట అష్టలక్ష్మి టెంపుల్ ఉంది కదా దాంట్లో నేను ఆఫీస్ కి ఆఫ్టర్నూన్ షిఫ్ట్ ఉండేనా అది దర్శనానికి వెళ్ళినాము వెళ్తే చాలా క్యూ లైన్ ఉంది ఒక టూ త్రీ కిలోమీటర్స్ వరకు అమ్మో ఇక్కడ వరకు వచ్చిన నాకు టూ ఓ క్లాక్ షిఫ్ట్ ఉంది చూస్తే పన్నెండు అయిపోతుంది నేను ఎట్లా వెళ్ళాలి నాకు మళ్ళీ వన్ అవర్ జర్నీ పడుతుంది ఇక్కడ దాకా వచ్చి దర్శనం చేసుకోకుండా వెనక్కి వెళ్ళలేను ఏం చేయాలి స్వామి నేను అమ్మవారి టెంపుల్ లో ఉండి శివుణ్ణి దండం పెట్టుకున్నా ఏంటి స్వామి అయింది ఎందుకు శివయ్యా అని చెప్పి అనుకున్నా అసలు ఏం అర్థం కాలేదు మా ముందున్న వాళ్ళు అమ్మ నువ్వేదో ఇబ్బంది పడుతున్నట్టున్నావు కదా హడావుడి ఉన్నట్టుంది వెళ్ళు ముందుకెళ్ళు పర్లేదు ముందుకెళ్ళు పర్లేదు అని చెప్పి ముందు దాకా పంపించారు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ గణపతి ఆలయం ముందున్న అయ్యగారు ఏం చేశారు అక్కడ డోర్ ఓపెన్ చేసి జనరల్ గా డోర్ ఓపెన్ చేయరు కదా డోర్ ఓపెన్ చేసి ఇలా వెళ్ళి చేసుకోండి అమ్మా అని చెప్పి అసలు ఏంటి ఇదంతా చాలా షాక్ అయింది సంకల్పం అంత గట్టిగా ఉండేటప్పటికి వెంటనే భగవంతుడు ఏం చేస్తాడు ఇన్స్టెంట్లీ సంకల్పం ఎప్పుడైతే గట్టిగా ఉందో ఆయనకు వింటాడు కదా ఈ సండే మెసేజ్ టు ద పీపుల్ వాళ్ళ మైండ్ లో మెసేజ్ పెట్టేస్తాడు సో వాళ్ళకి ఆ థాట్ వచ్చేస్తుంది అందుకో ఆ పిల్లల్ని పిలవాలని తెలియకుండా తెలియకుండానే పిలుస్తారు రెండు రెండు పద సో భగవంతుడు అన్ని అన్ని రూపాల్లో అలా చేస్తూనే ఉంటాడు మనం మన సంకల్పం గట్టిగా ఉండాలి గట్టిగా ఉన్నప్పుడు అలా ఈ పుస్తకాల వెనకాల అన్నిటికీ దానికి నేను అలా చూస్తాను అందుకని ఇప్పుడు చెప్పాను కదా అంటే ఆ క్షేత్రానికి వెళ్ళటం ఇప్పుడు సుబ్రమణ్య స్వామి తిరుతానికి వెళ్ళాను సాయిబాబా రాసినప్పుడు షిరిడి ఫస్ట్ అక్కడ సమర్పించటం తర్వాత ఇంకా అలాగే ఫ్రీగా ఇవ్వటం చాలా చాలా సంతోషంగా ఉంది గురుగారు మీ ద్వారా చాలా మంచి విషయాలు తెలుసుకున్నాము అందరూ చక్కగా ఉండాలి